Hello dear students, అందరికీ నమస్కారం. Welcome to our channel. Dear students, మీరు ప్రిపేర్ అవుతున్నటువంటి ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్స్ కానీ సెక్షన్ ఆఫీసర్ సంబంధించినటువంటి ఓవరాల్ సిలబస్ అనేది ఏదైతే ఉందో రెండింటికి ఉన్నటువంటి సిలబస్ అనేది సాధారణంగా కామన్గా ఉంటుందనే చెప్పాలి. అయితే టోటల్ సిలబస్ వచ్చేసరికి మనకి 25 పాఠాలు మనకు కనబడుతూ ఉన్నాయి. చాలామందికి అనేక రకాల సందేహాలు ఉన్నాయి. అవన్నీ కూడా ఇప్పుడు మనం సాల్వ్ చేసే ప్రయత్నం చేద్దామండి. సాధారణంగా ఇక్కడ ఎఫ్ఆర్ఓ కానీ ఎఫ్ఎస్ఓ కానీ ప్రధానంగా దగ్గరలో ఉన్నటువంటి forest range officer, so FRO కానీ లేదా ఇంకా అనౌన్స్ కానటువంటి ఎఫ్ఎస్ఓ కానీ, ఈ రెండింటికి కూడా మీరు సాధారణంగా గమనించినట్టయితే కనుక సిలబస్లో భాగంగా మనకి ఫారెస్ట్ సంబంధించి ఏమిచ్చాడండి, ఏమని మెన్షన్ చేశాడు? జనరల్ ఫారెస్ట్రీ అని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. ఓకేనా? చాలామంది అభ్యర్థులు ఈ ఏదైతే మనకి ఎఫ్ఆర్ఓ ఎఫ్ఎస్ఓ ప్రిపేర్ అవుతూ ఉన్నారో చాలామంది ఏంటంటే బయాలజీ బ్యాక్గ్రౌండ్ అభ్యర్థులు చాలామంది ఉన్నారు ఈ నోటిఫికేషన్ ప్రిపేర్ అవుతున్న వారిలో. మరి ఈ బయాలజీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వీరు ఎలా ఫీల్ అవుతూ ఉన్నారంటే జనరల్ ఫారెస్ట్రీకి సంబంధించి, అంటే గతంలో పరీక్ష రాశారో లేదో నాకైతే ఐడియా అనేది లేదు, కానీ ఈ ఎఫ్ఆర్ఓకి సంబంధించినటువంటి జనరల్ ఫారెస్ట్రీకి బయాలజీకి ఉన్నటువంటి తేడా ఎంత అంటే నక్కకి నాగలోకానికి ఉన్నంత దూరం అన్నమాట. ఎందుకంటే చాలామంది అభ్యర్థులు ఎలా ఫీల్ అవుతున్నారంటే, ఫర్ ఎగ్జాంపుల్ అండి, పత్రహరితం అని చెప్పేసి ఒక మాట చెప్పుకుందాం, దాన్నే క్లోరోఫిల్ అంటారు. క్లోరోఫిల్ గురించి బయాలజీ పార్ట్లోని బాటనీ పార్ట్ ఏదైతే ఉందో ఈ బాటనీ పార్ట్లో క్లోరోఫిల్కి సంబంధించిన పెద్ద చరిత్ర ఇచ్చి కిరణజన్య సంయోగక్రియ మొత్తం డేటా అంతా చదువుతారనమాట. ఓకేనా? నేను ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నానంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సిలబస్ మీద పూర్తిగా మనకు అవగాహన ఉండాలి, తర్వాత ప్రశ్నలు ఎలా వస్తాయో తెలుసుకోవాలి, తర్వాత సిలబస్ ఏముందో తెలుసుకోవాలి, అదే సిలబస్లోని కాన్సెప్ట్స్ నుంచి బిట్స్ ఎలా వస్తాయో తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ మనం ప్రిలిమినరీగా చేయాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ప్రిలిమినరీగా మనకి సిలబస్ పట్ల అవగాహన అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అర్థమైందా? సో బయాలజీ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి అభ్యర్థులకి నా యొక్క విన్నపం ఏంటంటే, అభ్యర్థులందరికీ కూడా గుర్తుపెట్టుకోండి, ఏంది అంటే మనకి ఇక్కడ నోటిఫికేషన్ ఏదైతే సిలబస్ షీట్ ఉందో సిలబస్ షీట్లో జనరల్ ఫారెస్ట్రీ అన్నాడు. అంటే ఏంటి అంటే ఈ ఫారెస్ట్ అడవులు అనేటివి ఏవైతే ఉన్నాయో అడవులకు సంబంధించినటువంటి అన్ని అంశాల పట్ల అవగాహన ఉండేటట్లు ఉండాలన్నమాట. గుర్తుపెట్టుకోండి, అన్ని అంశాల పట్ల అవగాహన ఉండేటట్లు ఉండాలి. అంటే ఇక్కడ జనరల్గా అన్ని అంశాల పట్ల అవగాహన ఉండేటట్లు అంటే ఏంది సార్ అంటే, నేనేమంటే జనరల్ ఫారెస్ట్రీకి సంబంధించి ఉన్నటువంటి 25 పాఠాలు అనేటివి ఏవైతే ఉన్నాయో ఇక్కడ రెండు నోటిఫికేషన్ సంబంధించి ఎఫ్ఎస్ఓ ఎఫ్ఆర్ఓకి సంబంధించి 25 పాఠాలకు సంబంధించి మీరు డెప్త్గా ప్రిపేర్ అవ్వాల్సినటువంటి అవసరం అయితే లేదని నేను ఒకసారి గుర్తు చేస్తున్నాను, గుర్తుపెట్టుకోండి. 25 పాఠాలు ఏవైతే సిలబస్లు ఉన్నాయో వీటిలో డెప్త్గా లోతుగా రీసెర్చ్ అనేది మనకు అవసరం లేదు. మనము ప్రభుత్వ ఉద్యోగం కోసం మనం చదువుతున్నాం తప్ప దీని మీద రీసెర్చ్ చేయాల్సినటువంటి అవసరం అయితే లేదు. మరి రీసెర్చ్ అవసరం లేదంటున్నారు, మరి ఎలా చదవాలి సార్ అంటే రీసెర్చ్ అయితే అవసరం లేదు, కానీ 25 పాఠాల మీద మనకి అవగాహన అనేది అవసరం. అంటే మీరు లోతుగా చదువుకుని వెళ్ళిపోయేటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అండి, కలపన ఇచ్చినటువంటి చెట్లలో భాగంగా మనకి ఎర్ర చందనం, రెడ్ శాండిల్వుడ్ గురించి మనం చదువుకున్నాం. రెడ్ శాండిల్వుడ్ అనేది ఏదైతే చెట్టు ఉందో ఈ చెట్టుకు సంబంధించి సాధారణంగా మనం ఏం చదువుకుంటాం జనరల్ ఫారెస్ట్రీలోని, ఈ చెట్టుకు సంబంధించి బాహ్య లక్షణాలను మనం చదువుకుంటాం, అంతే కదా. సాధారణంగా ఉన్నటువంటి బాహ్య లక్షణాలను చదువుకుంటాం. అదేవిధంగా ఇది ఏ నేలలో పెరుగుతుందో చదువుకుంటాం. అదేవిధంగా దీని యొక్క ఆకుల యొక్క లక్షణాలు చదువుకుంటాం. అదే పత్రం అంటాం, దాన్నే కాండం స్టెమ్ గురించి చదువుకుంటాం. అదేవిధంగా వేరు గురించి చదువుకుంటాం. ఇంకా అయితే దీని యొక్క కలప గురించి చదువుకుంటాం. అలా కాకుండా జనరల్ ఫారెస్ట్లో సాధారణంగా ఈ ఆస్పెక్ట్స్ మనం స్టడీ చేయాలి. ఇలా కాకుండా ఈ పత్రం గురించి చదివి పత్రం దగ్గర ఎక్కడో లింక్ వచ్చింది కదా అని చెప్పి కిరణజన్య సంయోగక్రియ గురించి మొత్తం అంతా చదివేసి దీని యొక్క డెప్త్ అంతా చదువుకుని వెళ్ళిపోతావు. అక్కడ ఎగ్జామ్కి వెళ్ళిన తర్వాత క్వశ్చన్ ఏం అడుగుతాడంటే, ఇక్కడ ఎర్ర చందనం సంబంధించినటువంటి వృక్షాలు ఏవైతున్నాయో వీటి యొక్క పత్రాలు అనేటివి ఏవైతే లీవ్స్, ఇంగ్లీష్ మీడియంలో కదా ఎగ్జాము, ఈ లీవ్స్లోని ఈనెలు అనేవి ఏవైతే ఉన్నాయో ఈనెలు అరేంజ్ అయ్యే విధానాన్ని ఏమంటారంటే వెనేషన్ అని చెప్పి పిలుస్తారమ్మా. ఓకేనా? సో ఈనెల వ్యాపనం అని చెప్పి పిలుస్తారు. ఇది వెనేషన్ ఏ రకానికి చెందిన వెనేషన్ అడుగుతాడు. నువ్వేం చేసావు? కిరణజన్య సంయోగక్రియ, దానికి సంబంధించిన అంశాలు, పత్రాలు, పత్రాల లోపల కణజాలాలు, కణజాలాలకు సంబంధించిన ఎనాటమీ, ఎనాటమీ సంబంధించి ఎనాటమీతో పాటుగా మైక్రోబయాలజీ, బయోకెమిస్ట్రీ అన్ని పార్ట్స్ చదువుకుని వెళ్ళిపోతావు. డైరెక్ట్గా ఎగ్జామ్లో ఏమంటుందంటే ఈ పత్రాలు అనేవి ఏవైతున్నాయో ఈ పత్రాలకు సంబంధించిన వ్యాపనం ఏ రకానికి చెందినది అని అడుగుతాడు. అయిపోయింది నీ పని. బేసిక్ రాదు కదా నీకు. జనరల్ ఫారెస్ట్రీ అని చెప్పి వాళ్ళు మర్యాదగా నోటిఫికేషన్లో మెన్షన్ చేయడం జరిగింది. మనం ఏం చేస్తాం, ఇది విడిచిపెట్టేసి ఎక్కడెక్కడ దొరికినటువంటి పుస్తకాలు ఏవైతే ఉన్నాయో, లేకపోతే మన చుట్టూ ఉన్న వాళ్ళు పక్కన వాళ్ళు అందరూ చెప్పినట్టు పుస్తకాలు అన్నీ పట్టుకుని డెప్త్గా చదివేస్తే ఎగ్జామ్లో క్వశ్చన్ ఇక్కడ అడుగుతాడు, ఆన్సర్ చేయండి. దీనికి ఆన్సర్ ఏంటండి? దీనికి రెటిక్యులేట్ వెనేషన్ అని చెప్పేసి మనం పిలుస్తారు. ఓకేనా? రెటిక్యులేట్ వెనేషన్ అనేది దీనికి ఆన్సర్. మరి మనం ఏం చదవాలా? రెటిక్యులేట్ వెనేషన్ అని చదవకుండా దీనికి సంబంధించిన డేటా అంతా చదువుకుని వెళ్ళిపోతాం. మరి ఇప్పుడు ఎవరు నష్టపోయారండి? అభ్యర్థిగా మీరే నష్టపోతారనమాట. అందుకే మా యొక్క ఎక్స్పీరియన్సెస్తో, అర్థమైందా, మా యొక్క ఎక్స్పీరియన్సెస్తో మేము పూర్తి స్థాయిలో రీసెర్చ్ ఓరియంటేషన్తో ఈ ఎగ్జామ్కి సంబంధించిన ప్యాటర్న్ ఏంటి, గతంలో అడిగినటువంటి ప్రశ్నలు ఏంటి, ప్రశ్నలు ఏ స్థాయిలో అడుగుతున్నాడు, ఏ పాఠాలు మనం ఎక్కువ ఫోకస్ చేయాలి, ఒక టాపిక్ నుంచి క్వశ్చన్స్ని ఎక్కడ మనము ఎక్స్ట్రాక్ట్ చేయగలుగుతాము, ఒక టాపిక్ నుంచి క్వశ్చన్ ఎలా ఫ్రేమ్ చేయగలుగుతారు, ఇలా అన్ని అంశాలని పరిశోధించిన తర్వాత మాత్రమే మీ క్లాస్ ఎప్పుడే మీ ముందుకు రావడం జరుగుతూ ఉంది. అర్థమైందా? ఇప్పుడు దీనికి ఏంటి, మార్కెట్లోన పర్టికులర్గా బుక్స్ లేవు, పర్టికులర్గా అకాడమీ బుక్సా లేవు. పోనీ ఏజీబీఎస్సీ అగ్రికల్చర్ బీఎస్సీ చేస్తున్నటువంటి ఏజీబీఎస్సీలో బీఎస్సీలో ఫారెస్ట్రీ చేసే వాళ్ళ పుస్తకాలు ఏమైనా ఉపయోగపడతాయంటే బీఎస్సీ ఫస్ట్ ఇయర్లో వాడి దగ్గర సిల్వికల్చర్ కనపడదు, అగ్రికల్చర్ బ్యాక్గ్రౌండ్తో ఉన్న వాళ్ళకి. ఫారెస్ట్ సైన్స్ చదవాలి, ఫారెస్ట్ సైన్స్ ఎంఎస్సీ ఫారెస్ట్రీ చదువుతున్నటువంటి అభ్యర్థుల దగ్గర పుస్తకాలకు వెళ్తే 25 పాఠాలు వాడి దగ్గర ఉండట్లేదు. ఒకటి డిప్లొమా వాడి దగ్గర ఉంటుంది, ఒకటి డిగ్రీ వాడి దగ్గర ఉంటుంది, ఒకటి పీజీ వాడి దగ్గర ఉంటుంది, ఇంకెవరో థీసిస్ రాసే వాళ్ళ దగ్గర ఉంటుంది, ఒకటి వచ్చేసరికి రీసెర్చ్ ల్యాబ్లో కనబడుతూ ఉన్నాయి, ఒకేమో కొన్ని ఐఎఫ్ఎస్ ఆఫీసులు కనబడుతున్నాయి. ఇలా 25 పాఠాలు ఏవైతే ఉన్నాయో 25 పాఠాలు కూడా కలిగినటువంటి ఒకే పుస్తకం అనేది ఎక్కడా లేదు, ఎక్కడా లేదు అనమాట పూర్తి స్థాయిలో. మరి లేని సందర్భంలో మనం ఏం చేస్తున్నాం, ఎక్కడెక్కడ డేటా ఉన్నదంతా ఎక్స్ట్రాక్ట్ చేసుకుని వెస్ట్ బెంగాల్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఇచ్చినటువంటి సోర్స్ ఏదైతే మన ఉంది ఆ సోర్స్ నుంచి మనం తీసుకురావద్దు. కొన్ని యూపీఎస్సీ సోర్సెస్ నుంచి, కొన్ని ఐఎఫ్ఎస్ ఆఫీసర్ దగ్గర నుంచి సలహాలు, వారి యొక్క సూచనలు, ఏ ఏరియా క్వశ్చన్స్ వస్తాయి అన్నీ గ్యాదర్ చేసి ఇప్పుడు గ్రూప్ 1 నోటిఫికేషన్ సంబంధించి మెయిన్స్ సంబంధించి డేట్లు వచ్చేసినాయి, యూపీఎస్ సంబంధించి వచ్చాయి. మరి ఇప్పుడు కూడా కోచింగ్ సెంటర్ స్టార్ట్ అవుతాయి. మరి ఫారెస్ట్రీ ఆప్షనల్గా ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే వాళ్ళు పట్టుకొని మళ్ళీ డేటా తీసుకొని రావాలి మనం. సో ఇంత వర్క్ చేస్తే కానీ అవుట్పుట్ అనేది రాదని. ఒక వీడియో 20 నిమిషాలు వీడియో చేయాలంటే కనీసం 4 to 5 hours research చేయాలి దాని మీద వర్క్. అంత టఫ్ టైం, అంత టఫ్నెస్ అనేది ఈ సంబంధించినటువంటి సిలబస్లో ఉంది. అయితే నేనేం చెప్తా ఉంటే జనరల్ ఫారెస్ట్రీకి సంబంధించి మీకు ఏంటంటే పూర్తి స్థాయిలో ఈ జనరల్ ఫారెస్ట్రీలో ఉన్నటువంటి సిలబస్లో ఉన్నటువంటి పాఠాలు ఏవైతే ఉన్నాయో వీటి పట్ల అవగాహన మాత్రమే ఉండాలి తప్ప దీని మీద మీరైతే పరిశోధనలు చేయాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఎందుకంటే పరిశోధనలు చేసేదానికి మన ప్రభుత్వ ఉద్యోగాన్ని ప్రిపేర్ అవుతున్నాం కాబట్టి ఈ ఉన్నటువంటి 25 పాఠాల మీద అవగాహన ఉంటే చాలు, వాటి మీద ప్రశ్నలు మనం ఆన్సర్ చేయగలుగుతాం అనమాట. అంతే తప్ప డెప్త్గా చదువుకుని వెళ్ళడం వల్ల ఖచ్చితంగా దాని నుంచి లాసే తప్ప గెయిన్ అనేది ఉండదు. First point. రెండోది, దీని నుంచి ప్రశ్నలు ఎలా వస్తాయి, ప్రశ్నల స్థాయి ఎలా వస్తుంది అనేది కూడా మీకు ఇంపార్టెంట్. ఓకేనా? ప్రశ్నల స్థాయి ఎలా ఉంది, మరి ప్రశ్నల స్థాయి లెవెల్ ఆఫ్ ఆస్కింగ్ అనేది ఎలా ఉందంటే, లెవెల్ ఆఫ్ ఆస్కింగ్ అనేది ఈజీ నుంచి మోడరేట్లో ఉంది కానీ హై లెవెల్లో అనేది ప్రశ్నలు అయితే లేవు. అంటే మోడరేట్ అంటే ఏంటంటే మీకు ఒక క్వశ్చన్ ఇచ్చి దీనికి ఇచ్చినటువంటి ఆప్షన్స్లో 1 2 3 4 ఇచ్చేటప్పుడు మోడరేట్గా అని చెప్పాను నేను. అంటే ఇక్కడ ఎర్రచందనం గురించి చెప్పేటప్పుడు ఈ పత్రం సంబంధించిన ఆన్సర్ చెప్పాను కదా, అలానే ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ అండి, ఇక్కడ ABCD ఇక్కడ 4 1 2 3 4 ఆప్షన్స్, దాని ఆన్సర్లు ABCD అనుకున్నా. మనకి ఇక్కడ ఎగ్జామ్లోని మనకి ప్రశ్నల స్థాయి ఎలా ఉందనేది నేను చెప్తానండి. టఫ్గా ఉంటే 4 ఆప్షన్లు మనం ఎలిమినేట్ చేయలేం. ఇక్కడ పరిస్థితి ఏంటంటే ఖచ్చితంగా ఏవో ఒక 2 ఆప్షన్స్ని ఈజీగా ఎలిమినేట్ చేయగలుగుతున్నాం గతంలో జరిగినటువంటి పేపర్ని కంపేర్ చేసి చూసుకుంటే.
ఓకేనా? రెండు ఆప్షన్ పూర్తిగా ఎలిమినేట్ చేయగలుగుతున్నాను. అంటే ఫర్ ఎగ్జాంపుల్ సిల్వీ కల్చర్ మీద ప్రశ్న ఇచ్చేటప్పుడు రెండు ఆప్షన్ సంబంధం లేనివే ఉంటున్నాయి పూర్తిగా. ఓకే, మిగతా రెండు కూడా ఏవైతే ఉన్నాయో ఈ రెండు కూడా మనకి 50%, ఇది 50%, ఇది 50%గా మనకు కనబడుతుంది. మరి రైట్ ఆన్సర్ ఏది అని తెలియాలంటే మీరు లోతుగా చదివితే కాదు, ఈ కాన్సెప్ట్ మీద అవగాహన ఉండేటప్పుడు కరెక్ట్గా రైట్ ఆన్సర్ ఇదే అని చెప్పి మీరు పెట్టేస్తారన్నమాట. అంటే లెవెల్ ఆఫ్ ఆస్కింగ్ అనేది ఏదైతే ఉందో టూ టఫ్ అయితే కాదమ్మా. మీరు అంటే ఈ తెలియని సబ్జెక్ట్ కాబట్టి, జనరల్ ఫారెస్ట్రీ తెలియని సబ్జెక్టు, అందరూ ఎలిజిబుల్, డిగ్రీ ఉన్న వాళ్ళందరూ ఎలిజిబుల్. మీలో చాలామంది ఆల్రెడీ ఈ సచివాలయం ఉద్యోగస్తులు ఉన్నారు, మరి కొంతమంది ఇతర గవర్నమెంట్ అంటే ఈ గ్రూప్ 4 గ్రూప్ 4లో చేస్తున్నటువంటి చాలామంది అభ్యర్థులు ఉన్నారు, మరి కొంతమంది మరికొన్ని గవర్నమెంట్ ఉద్యోగాలు ఉన్నారు, క్లరికల్ ఉన్నారు, non clerical, technical, non technical చాలామంది అభ్యర్థులు గవర్నమెంట్ వాళ్ళు ఉన్నారు. మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి, మీరు ఎవరైతే ఆల్రెడీ వేరు వేరు సర్వీసులో సెలెక్ట్ అయ్యారో ఆ యొక్క ప్యాటర్న్ వేరు, ఈ యొక్క ప్యాటర్న్ వేరు. మరి నిరుద్యోగులుగా ఉన్నటువంటి అభ్యర్థులు కూడా చెప్తున్నాను, మీరు రాసే మిగతా ఎగ్జామ్ ప్యాటర్న్ వేరు, ఈ ఎగ్జామ్ ప్యాటర్న్ వేరు. పార్ట్ 1 అన్నిటికీ కామన్ అయ్యి ఉండొచ్చు, కానీ జనరల్ ఫారెస్ట్రీ అనేది మీరు ఒక్కసారి రెండు తెలుగు స్టేట్స్లో ఎక్కడైనా జనరల్ ఫారెస్ట్రీ కంటెంట్ ఉందేమో ఒకసారి చూడండి. లేకపోవడానికి గల కారణం ఏంటి అంటే టీచర్స్ లేకపోవడం కాదు, కంటెంట్ లేకపోవడం వలన, మార్కెట్లో సోర్స్ లేకపోవడం వలన ఏం చెప్పాలో ఎలా చెప్పాలో సిలబస్ ఏంటో దానికి దీని మీద చాలా ఎక్కువ శ్రమ. మీకు పెట్టినటువంటి ఫీజు ఏదైతే ఉందో ఫీజుతో మేము కంపేర్ చేసినప్పుడు మేము పడాల్సినటువంటి శ్రమ అనేది 100%. మీకన్నా మీరు ఒక క్లాస్ విని అర్థం చేసుకుని 2 అవర్స్ పెడితే ఆ గంట క్లాస్కి మేము దాదాపు 6 to 7 hours దాని మీద వర్క్ చేసి ఇలా ప్రతి డేటా ఆర్డర్లో పెట్టుకొని చెప్పడానికి చాలా చాలా ఎక్కువ టైం కిల్ అవుతూ ఉందన్నమాట. అంటే అంత ఈజీ అయితే కాదు, అర్థమైందా? కాబట్టి ఈ జనరల్ ఫారెస్ట్రీకి ఏ పుస్తకం పడితే ఆ పుస్తకం, లేకపోతే నార్త్లో, లేకపోతే ఇంకో దగ్గర ఇంకో దగ్గర వేరు వేరు చోట్ల ప్రిపేర్ అవ్వడం వలన మీకు వాస్తవానికి సిలబస్ ప్రిపేర్ అవుతున్నట్టు ఉంటుంది, కానీ సిలబస్ అవుతున్నట్టు తెలియదు, అన్ని టాపిక్లు కవర్ చేస్తున్నామో తెలియదు అనమాట. అర్థమైందా? కాబట్టి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 25 పాఠాలు సిల్వీ కల్చర్ అని ఉంది. ఈ సిల్వీ కల్చర్ సంబంధించి మార్కెట్లో ఏంది ఒక బుక్ ఉంది ఓన్లీ సిల్వీ కల్చర్కి, ఓకేనా? ఎన్ని పేజీలు? 575 పేజీలు ఉంది. మరి గతంలో జరిగిన సిల్వీ కల్చర్ సంబంధించి ఎగ్జామ్ అంటే ఈ ఎగ్జామ్ సంబంధించి సిల్వీ కల్చర్ ఎన్ని క్వశ్చన్లు వచ్చాయి? 2 నుంచి 3 క్వశ్చన్లు. మరి సిల్వీ కల్చర్ కోసం 575 పేజీలు చదువుతావా? చదవాల్సినటువంటి అవసరం లేదు. మరి ఎందుకు ఇది ఏంటి సార్ అంటే 25 పాఠాలకి సంబంధించి ఒక పుస్తకం కూడా మార్కెట్లో లేదు. దీన్ని గ్యాదర్ చేసి మనం చేయాల్సింది. మరి ప్రశ్నల స్థాయి మీకు ఆల్రెడీ చెప్పాను, ఏ స్థాయిలో ఇస్తాడు. ప్రశ్నల స్థాయి కూడా ఈజీ టు మోడరేట్ తప్ప కష్టమైతే కాదు. కానీ అన్ని క్వశ్చన్లకి ఆన్సర్ చేయాలంటే కనుక 100% సిలబస్ మీద మీకు అవేర్నెస్ అనేది ఉంటే కానీ మనం సక్సెస్ అవ్వడం అనేది అంత ఈజీ కాదు, ఓకేనా? రెండో విషయం, ప్రశ్న స్థాయిలా ఉంది. ప్రశ్న స్థాయి గురించి మీకు చెప్పాను. అదేవిధంగా సిలబస్ మీద అవగాహన ఉండాలండి. ఉన్నటువంటి అన్ని పాఠాల మీద మనకు అవగాహన ఉండాలి. ఏ 2 పాఠాలు ఏ 3 పాఠాలకు మనం అంకితం అయిపోతే కనుక సక్సెస్ అవ్వడం అనేది అంత ఈజీ కాదు. టోటల్ సిలబస్ మీద మనకు అవగాహన ఉండాలి. టోటల్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ ఏ పాఠాలు ఉన్నాయని కూడా మనం తెలియాల్సినటువంటి అవసరం ఉంది, ఓకేనా? ఒక క్వశ్చన్ చూశానండి, ఓకేనా? గతంలో జరిగినటువంటి ఒక పేపర్లో ఒక ప్రశ్న చూశాను.
పర్యావరణం నుంచి ఒక ప్రశ్న ఇచ్చాడు. ఓకేనా? చాలామంది పర్యావరణం సంబంధించి ఏంటంటే ionosphere, stratosphere, biosphere, hydrosphere, troposphere, okay, mesosphere, ఇలా అన్ని రకాల అంశాలన్నీ చదివేసి కాలుష్యం సంబంధించిన అంశాలు, ఆ ఫుడ్ వెబ్, ఫుడ్ చైన్, అదేవిధంగా ట్రాపిక్ లెవెల్స్ ఇవన్నీ చదివేస్తారు. ఒక క్వశ్చన్ ఇచ్చాడండి పర్యావరణం సంబంధించి. ఏంటంటే పర్యావరణంలో ఉన్నటువంటి జీవులు అనేవి ఆహారపు గొలుసులు అనేవి ఏర్పాటు చేసుకుంటాయి. అదే పర్యావరణంలో ఉన్నటువంటి జీవులన్నీ కూడా ఆహారపు గొలుసుని ఏర్పాటు చేసుకుంటాయి. అయితే ఆహారపు గొలుసుకి సంబంధించి ఇక్కడ మనకి ప్రత్యేకంగా ఒక పిరమిడ్ రూపంలోనే ఈ ఆహారపు గొలుసులో జీవులు అనేవి ఎలా ఎనర్జీని ట్రాన్స్ఫర్ చేసుకుని వెళ్తాయని చెప్పి ఒక పిరమిడ్తో చూపిస్తారు. అయితే క్వశ్చన్ ఏమన్నాడంటే జీవుల మధ్య ఉన్నటువంటి ఆహారపు గొలుసులు అంటే ఫుడ్ చైన్స్ సంబంధించిన రిలేషన్ తెలుపుతున్నటువంటి ఈ ఎకలాజికల్ పిరమిడ్, ఓకేనా, ఎకలాజికల్ ఆవరణ పిరమిడ్ అంటారు. ఓకేనా, ఎకలాజికల్ పిరమిడ్ని కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు అని అడిగాడు. మనమా మొత్తం కాలుష్యం సంబంధించిన కేస్ స్టడీస్, గతంలో ఏ కేసులు జరిగాయి, సుప్రీంకోర్టులో హీరింగ్స్ ఏం జరిగాయి, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఏం చెప్తా ఉంది, పర్యావరణానికి సంబంధించినటువంటి అంశాల్లో భాగంగా జల కాలుష్యం అంటే, వాయు కాలుష్యం అంటే, hydrosphere, mesosphere, stratosphere, ionosphere, thermosphere అన్నీ చదివేస్తాం. డైరెక్ట్గా ఏమడిగాడు, ఫుడ్ చైన్లో ఉన్నటువంటి ఫుడ్ చైన్ ఇండికేట్ చేస్తున్నటువంటి పిరమిడ్ని కనుగొన్నటువంటి శాస్త్రవేత్త ఎవరు అడిగారు. అయిపోయింది మన పని. మనం ఏం చేసాం, పర్యావరణానికి 10 పుస్తకాలు చదువుతాం అనమాట. మరి ఇక్కడ ఏం అడిగాడు, ఇక్కడ దీన్ని ఎవరు కనుక్కున్నారు అడిగాడు. సో దీన్ని ఎవరు కనుక్కున్నారంటే చార్లెస్ ఎల్టన్ అని పిలుస్తున్నటువంటి శాస్త్రవేత్త. చార్లెస్ ఎల్టన్ అని పిలుస్తున్న శాస్త్రవేత్త 1929వ సంవత్సరంలోనే కనుక్కోవడం జరిగిందనమాట. మరి బిట్ ఎక్కడ ఉందో తెలుసా మీకు? ఏ ఫారెస్ట్ పుస్తకాల్లోనో, ఏ గ్రూప్ 2 పుస్తకాల్లోనో, ఏ యూపీఎస్సీ పుస్తకాల్లో కాదు. ఇది ఏ పుస్తకంలో ఇచ్చాడంటే తెలంగాణ 10th class పుస్తకం ప్రజెంట్ ఏదైతే ఉందో ఇందులో అవర్ ఎన్వైరాన్మెంట్, మన పర్యావరణం మన బాధ్యత అని పిలుస్తున్నటువంటి పాఠంలోని 10వ తరగతి పుస్తకంలోని ఈ పాఠంలోని ఏంటంటే ఈ పాఠంలో 4వ పేజ్ ఓపెన్ చేస్తే టాప్లో మనకు కనబడుతూ ఉంటుంది ఒక పిరమిడ్ బొమ్మ ఇచ్చి శాస్త్రవేత్త బొమ్మతో. చూసారా బిట్ ఎలా ఉందో? మరి ఇప్పుడు డెప్త్గా చదవడం అవసరమా, టాపిక్ మొత్తం మీద అవగాహన అవసరమా అనేది మీరు ఒకసారి ప్రశ్న అనేది వేసుకోండి. ఖచ్చితంగా అన్ని టాపిక్స్ మీద అవగాహన ఉండాలి అని చెప్పి మనమైతే దీని నుంచి కన్క్లూడ్ చేయొచ్చు. అర్థమైందా? మరి ఇక క్వశ్చన్ స్థాయి మీకు తెలిసింది, సిలబస్ మీద అవగాహన ఉండాలన్నాను, అదేవిధంగా సిలబస్ని ఎలా అర్థం చేసుకోవాలో మీకు చెప్పాను. మరి తర్వాత మీతో డిస్కస్ చేయాల్సిన అంశం ఏంటంటే ఇక్కడ ఎఫ్ఆర్ఓకి సంబంధించి కానీ ఎఫ్ఎస్ఓకి సంబంధించిన కానీ ఏవైతే ఈ జాబ్స్ ఉన్నాయండి, వాస్తవానికి ఈ రెండు జాబ్స్ కూడా మనకి ఈ ఎవరైతే ఈ రెండు పోస్టులు ఉన్నాయో వీళ్ళిద్దరూ కూడా ఐఎఫ్ఎస్ అధికారి కింద పనిచేస్తూ ఉంటారండి. అంటే డివిజనల్ ఫారెస్ట్ ఆఫీసర్ కానీ లేదా డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్ డిఎఫ్ఓ కింద వీళ్ళు పనిచేస్తారు. Forest range officer, FSO, section officer. అంటే సెక్షన్ ఆఫీసర్ వచ్చేసరికి మనకు ఆఫీస్లో కనబడుతూ ఉంటారు, ఓకేనా. సో రేంజ్ ఆఫీసర్ వచ్చేసరికి మాత్రం పర్టికులర్గా ఒక జీప్లో తిరుగుతూ ఉంటారు. రేంజ్ వాళ్ళ పరిధి ఏదైతే ఉందో ఈ పరిధిలో తిరుగుతూ ఉంటారు ఎఫ్ఆర్ఓ. ఇప్పుడు ఈ రెండు కూడా మనకి ఎఫ్ఆర్ఓ తీసుకుంటే కాకి జొక్క వేసుకుని ఉంటాం. అండ్ అదేవిధంగా ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ జాబ్ ఏదైతే ఉందో ఆల్మోస్ట్ సబ్ ఇన్స్పెక్టర్ సమానం, డిగ్రీ గ్రాడ్యుయేషన్తో కాబట్టి సబ్ ఇన్స్పెక్టర్కి సమానం. ఈ జాబ్స్ని క్రాక్ చేయాలి అంటే కనుక ఒకటే గుర్తుపెట్టుకుని పార్ట్ 1తో పాటుగా పార్ట్ 2 కూడా చాలా జాగ్రత్తగా డిసిప్లిన్గా చదువుకోవాలి. అయితే మీలో చాలామంది గవర్నమెంట్ ఉద్యోగులు ఉండొచ్చు, ప్రైవేట్ ఉద్యోగులు ఉండొచ్చు, అన్ఎంప్లాయీస్ ఉండొచ్చు, అన్ఎంప్లాయిడ్ ఉండొచ్చు. మనకి తెలుసు అనే ఒక ధారణతో మన ప్రిపరేషన్ బ్లంట్గా దొరికిందంతా చదువుకొని వెళ్ళిపోతే టైం సరిపోదు, ఫస్ట్ పాయింట్. రెండోది, దొరికిందంతా చదువుకొని వెళ్ళిపోతే సిలబస్ షీట్తో సంబంధం లేకుండా, సిలబస్లో ఏమి ఇచ్చాడో దాంతో సంబంధం లేకుండా దొరికిన ఏరియాస్ అన్నీ మనం చదువుకొని వెళ్ళిపోతే టైం కిల్లింగ్తో పాటుగా మన గోల్కి దగ్గరగా మనం చేరుకోం. మన గోల్కి దగ్గరగా చేరుకోకపోగా మినిమం మార్క్స్ రావడం చేత మన కష్టం అంతా వృధా సఫర్ అయ్యే పరిస్థితి వస్తూ ఉంటుంది. అందుకనే దీన్ని ఛాలెంజింగ్గా తీసుకోవడానికి మీ అందరికీ కంటెంట్ అందుబాటులో ఉండాలి. అదేవిధంగా తెలుగు స్టేట్స్లో మీరు ఎక్కడైనా ఏ యూట్యూబ్ ఛానల్ అయినా మీరు ఒకసారి సెర్చ్ చేసుకోండి, ఎక్కడన్నా ఫారెస్ట్ క్లాసెస్ దొరుకుతున్నాయని చెప్పి. ఇక్కడ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ దొరుకుతాయి, అసిస్టెంట్ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ దొరుకుతాయి, అర్థమైందా? కానీ జనరల్ ఫారెస్ట్ క్లాసెస్ ఎక్కడైనా దొరుకుతున్నాయి అనేది ఒకసారి కంపేర్ చేసుకోండి. మీరు ఎక్కడైనా దొరుకుతున్నాయా, దొరికితే ఇలా ఉన్నాయా అనేది ఒకసారి తెలుసుకోండి. అంటే దీనికోసం చాలా ఎఫర్ట్స్ పెట్టాల్సి ఉందండి. చెప్పగలిగే బహుశా నాలాగే ఎక్కడో చెప్పగలిగే ఫ్యాకల్టీస్ ఉండొచ్చు, కానీ ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేయడమే అతిపెద్ద సవాల్ అనమాట అది. అందుకని చెప్పేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఉన్నటువంటి అవకాశాన్ని వినియోగించుకోండి. జాబ్ ప్రొఫైల్స్ అయితే సూపర్ అనమాట. ప్రపంచంతో సంబంధం ఉండదు, పర్యావరణం, జంతువులు, పక్షుల మధ్యలో ఉంటాం. చాలా ఫ్రెండ్లీగా జాబ్ అయితే చాలా చాలా బాగుంటాయి, మంచి సర్వీసులు ఇవి, అర్థమైందా? సో ఇప్పుడైనా కానీ మనం ఆల్రెడీ కోర్సెస్ ఏవైతే ఉన్నాయో, ఈ కోర్సెస్ ఏవైతే ఉన్నాయో జనరల్ ఫారెస్ట్ కోర్స్ అయితే మనతో ఉంది, అది మీతోనే ప్రారంభించడం జరిగింది, ఓకేనా? సో ఈ కోర్సెస్ సంబంధించి ఇప్పటికే లో ప్రైస్ అనేది మనం మెయింటైన్ చేస్తూ ఉన్నాము, ఓకేనా? సో ప్రజెంట్ ప్రైస్ అయితే కనుక మనకి 3000 రూపీస్తో మనము కోర్స్ అనేది లాంచ్ చేయడం జరిగిందండి, ఓకేనా? మరి ఇది వచ్చేసరికి మనం 1 ఇయర్ వ్యాలిడిటీతో ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు ముందుగా కోర్స్ తీసుకునే కన్నా ముందు మీరు వాట్సాప్ గ్రూప్లో చేరితే వాట్సాప్ గ్రూప్లో మీకు కావాల్సిన సమాచారం ప్రతిరోజు యాప్లో ఏ క్లాస్ పెడుతున్నాం అండ్ టెస్ట్ సిరీస్ కూడా తేబోతా ఉన్నాం దీని మీద, ఫారెస్ట్రీ మీద. యాప్లో ఈరోజు ఏ క్లాస్ పెడుతున్నాం, ఏం పెడుతున్నాం, ఏ టాపిక్ ఇంపార్టెంట్, ఏంటి, what is what అని చెప్పి అన్నీ కూడా మీకు యాప్లో ఇక్కడ వాట్సాప్ లింక్ అనేది మీ కామెంట్ బాక్స్లో లింక్ అనేది ఇవ్వడం జరుగుతుంది, ఓకేనా? అక్కడ మీరు లింక్ తీసుకొని జాయిన్ అయితే కనుక పూర్తి స్థాయిలో మీకు ఏంటంటే కావాల్సిన అప్డేట్స్ అనేది అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఇప్పుడు మనకి జనరల్ ఫారెస్ట్లో భాగంగా నేనైతే కనుక ఈ సిల్వీకల్చర్లోని, ఓకేనా, సిల్వీకల్చర్ ఇంట్రడక్షన్లో భాగంగా ఒక చిన్న కాన్సెప్ట్, అంటే ఒక చిన్న కాన్సెప్ట్. ఇక్కడ మహా అయితే మనకి 1 2 3 4 5 6 6 లైన్స్లోని మనము ఎన్ని బిట్స్ తీసుకొని రావచ్చు, ఒక బిట్ని ఎలా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనేది చెప్పే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? మన క్లాసెస్ కూడా ఎలా ఉంటాయి మీకు తెలియాలి కదా మరి. ఓకేనా? మరి ఇక్కడ తీసుకుంటే లీఫ్ అని చెప్పి అంటా ఉన్నాడండి. లీఫ్, మరి లీఫ్ ఇక్కడ ఇంగ్లీష్ మీడియంలోనే కదా మన ఎగ్జామ్ ఉంటుంది. ఈసారి ఏ లాంగ్వేజ్లో ఉంటుందో చూడాలి. లీఫ్ అంటే మీ అందరికీ తెలుసు పత్రం, అవునా? సో పత్రం అంటే మీకు తెలుసు కదమ్మా. సో పత్రం అంటారు. ఈ లీఫ్ అనేది ఏదైతే ఉందో దీన్ని జనరల్గా కామన్గా మీకు చెప్పాను కదా, బేసిక్స్ మీద క్వశ్చన్స్ అడుగుతాడమ్మా అని చెప్పి చెప్పలేం, అంటే ఎలా అయినా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో దీన్ని ఫుడ్ ఫ్యాక్టరీ అనొచ్చు. మీలో చాలామంది మేధావులు ఉంటారు, అంటే ఏంటంటే ఇంత ఈజీ బిట్లు ఇవ్వడలే, చాలా టఫ్గా ఇస్తారు బిట్స్, ఇలానే చెప్తారులే అంటారు. ఎగ్జామ్కి వెళ్ళిన తర్వాత మీరే బోల్తా పడతారు అనమాట. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నానంటే చాలామందిని చూడడం జరిగింది, అర్థమైందా? సో కాబట్టి ప్రతిదీ కూడా ఎక్కడ ఎక్స్పెక్టెడ్ ఏరియాస్ ఉన్నాయో అక్కడ నేను చెప్పుకుంటూ వస్తాను, మీకు జాగ్రత్తగా వినాలి, ఓకేనా? Food factory, right. So ఇక్కడ లీఫ్ గురించి మాట్లాడుతాను చూడండి. Leaf refers to the green flattened lateral structure attached to a stem. ఇది ఇంపార్టెంట్. ఏంటి ఇంపార్టెంట్ చెప్తాను చూడండి. ఇక్కడ దీని నుంచి బిట్ ఎలా మనం తీసుకోవచ్చు. పత్రాలు అనేవట గ్రీన్ కలర్లో ఉంటాయి, ఫ్లాట్ బల్లపరుపుగా ఉంటాయి, లాటరల్ స్ట్రక్చర్ అంటే పార్శ్వపు నిర్మాణం అని చెప్పి పిలుస్తారు. పార్శ్వము అంటే ఏంటి? ప్రక్కన. లాటరల్ అంటే వెనక ముందు కలిగినటువంటిది అని అర్థం. అటాచ్ టు ఏ స్టెమ్, దేనికి అటాచ్ అవుద్దండి ఈ పత్రం అనేది? కాండానికి అటాచ్ అవుద్ది అనమాట. For example, let us draw the diagram of a plant. So this is the structure of a plant. ఇది ఏంటి? కాండం అని చెప్పి మనం పిలుస్తాము. We can say this is a stem and which gives a mechanical strength to the particular plant. And this is a leaf. ఇది మనకి పత్రం లేదా లీఫ్గా తీసుకోవచ్చు. ఇది కాండానికి అటాచ్ అవుతుందని చెప్తాడు. ఇందులో ఏముంది సార్, బిట్ ఎలా క్రియేట్ చేస్తారు, ఇందులో ఏదో బిట్ పడేస్తారు ఏమనుకుంటారు. నేను ఇప్పుడు చెప్తాను చూడండి. ఆప్షన్లో క్వశ్చన్ మనకి ఎలా ఇస్తాడంటే, ఈ క్రింది వానిలో పత్రానికి సంబంధించిన సరైన వాక్యాన్ని గుర్తించండి. ఇంగ్లీష్లో కదా మరి అడుగుతాడు. So which one of the following, ఓకేనమ్మా, which one of the following is true రిగార్డింగ్ లీఫ్, పత్రానికి సంబంధించి సరైన వాక్యాన్ని గుర్తించండి అంటాడు. రైట్ ఆన్సర్ ఏమవ్వాలి అంటే లీఫ్ అంటే ఏంటంటే గ్రీన్గా ఉండాలి, ఫ్లాట్గా ఉండాలి, లాటరల్ స్ట్రక్చర్ అయ్యి ఉండాలి. అదేవిధంగా and should be attached to the stem, కాండానికి అతుక్కొని ఉండాలి. ఇలా ఉంటేనే దాన్ని లీఫ్ అంటారు. అర్థమైందా? నాలుగు ఆప్షన్లోనే మనకి ఈ ఆప్షన్లోనే ఆ పత్రాలు ఆకుపచ్చ రంగులో బల్లపరుపుగా లాటరల్ స్ట్రక్చర్ కలిగి ఉంటాయి. అదేవిధంగా కలిగి ఉన్నటువంటి పత్రం స్టెమ్కి అటాచ్ అయ్యి ఉండాలి అంటాడు. అది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. అంటే చూసారా, దీని నుంచి మనం ఒక బిట్ అనేది మనం ఎక్స్ట్రాక్ట్ చేసాం. Okay, next, functioning as a principal organ for photosynthesis and transpiration in plants. ఇక్కడ బిట్ చూడండి. బిట్ ఏంటి అంటే ఈ క్రింది వానిలో పత్రానికి సంబంధించినటువంటి ఉపయోగాన్ని గుర్తించండి అంటాడు. ఫస్ట్ దేనికి ఉపయోగపడుతుందంటే కిరణజన్య సంయోగక్రియ జరపడానికి. కిరణజన్య సంయోగక్రియ జరిపి మొక్కలకు కావాల్సినటువంటి గ్లూకోజ్ని ఏర్పాటు చేసుకుంటే C6H12O6 అని చెప్పి మనం చెప్తాం. అండ్ అదేవిధంగా పత్రాలు దేనికి ఉపయోగపడతాయండి? ట్రాన్స్పిరేషన్కి ఉపయోగపడతాయి. ట్రాన్స్పిరేషన్ అంటే ఏంటన్నా? బాష్పోత్సేకం, వాటర్ అనేది వేపర్ రూపంలో వెళ్ళిపోవాలి. ఈ ట్రాన్స్పిరేషన్ దేని ద్వారా జరుగుతుంది అంటే పత్ర రంధ్రాల ద్వారా జరుగుతుంది. ఓకేనా? పత్ర రంధ్రాలు ఇంగ్లీష్లో we can say this is stomata. Stomata. పత్ర రంధ్రాల్లో మూత్రపిండ ఆకారంలో చిక్కుడు గింజ ఆకారంలో ఉన్నటువంటి కణాలు ఏవి సార్ అంటే రక్షక కణాలు. ఏంటన్నా? రక్షక కణాలు. We can say this is guard cells. ఏమంటామండి? గార్డ్ సెల్స్ అంటారు. గార్డ్ సెల్స్ అనేటివి ఏవైతే ఉన్నాయో ఇవి కాపాడడానికి అంటే ఇది ట్రాన్స్పిరేషన్కి ఉపయోగపడతాయి. The leaf colour of the plants varies with species also under different conditions. అయితే ఏమంటాడంటే లీఫ్ యొక్క కలర్ అనేది వేరు వేరు చెట్లలో ఒక్కొక్క చెట్టులో ఒక్కొక్క రంగులో ఉంటాయి, వాటికి ఉన్నటువంటి పరిస్థితులు బట్టి అన్నాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఇది మ్యాచ్ the ఫాలోయింగ్లు అడుగుతాడు. ఇక్కడ ఏంటంటే క్వర్కస్ ఇంకానా అనే పిలుస్తున్నటువంటి చెట్టు యొక్క పత్రాలు వైట్ కలర్లో ఉంటాయి. ఇది మ్యాచ్ the ఫాలోయింగ్లు అడుగుతాడు. ఓకేనా? మ్యాచ్ the ఫాలోయింగ్లు అడుగుతాడు. నెక్స్ట్ క్వర్కస్ చూడండి, క్వర్కస్ చూడండి, క్వర్కస్ సెమికార్బిఫోలియా అని పిలుస్తున్న చెట్టు యొక్క పత్రాలు బ్రౌన్ కలర్లో ఉంటాయి. సార్ ఇవి కండస్థ పెట్టి మ్యాచింగ్లోనే అప్లై చేస్తాం. మ్యాచింగ్లో అడుగుతాడు ఇలా దేనికి దేనికి అని చెప్పి. ఓకే, తర్వాత ఇంకోటి ఏంటి? Pinkish colour observed in young leaves of Quercus incana. చూడండి, క్వర్కస్ ఇంకానా స్క్లైకెరా ఒలియోసా. చూడండి అమ్మ, జాగ్రత్త వినండి. ఇక్కడ పింకిష్ కలర్ అనేది లీవ్స్ అనేవి క్వర్కస్ ఇంకానాలో అబ్జర్వ్ చేస్తాము. తర్వాత చూడండి స్క్లైకెరా ఒలియోసా అని పిలిచిన దాంట్లో బ్రైట్ రెడ్ కలర్ లీవ్స్ అనేవి ఉంటాయంట. తర్వాత డార్క్ రెడ్ కలర్ లీవ్స్ ఎక్కడ ఉంటాయండి? ఇక్కడ చూడండి మ్యాంగో మామిడిలో ఉంటాయి. తర్వాత కేషియా ఫిస్ట్యులా అనే దాంట్లో మనకి ఏ కలర్ లీవ్స్ ఉంటాయంటే డార్క్ రెడ్ కలర్ కనబడతా ఉంటాయి. చూసారా, ఉన్నదే 5 లైన్లు. 5 లైన్లో మనం ఎన్ని బిట్లు క్రియేట్ చేసాం? 5 బిట్లు దాదాపుగా వచ్చేసింది. ఇక్కడ 2, ఇక్కడికి వచ్చేసరికి మూడో బిట్, ఇక్కడికి వచ్చేసరికి నాలుగో బిట్, ఇక్కడికి వచ్చేసరికి ఐదో బిట్ ఉన్నాయి. సో 5 లైన్ల నుంచి మనం 5 బిట్స్ అనేటివి ఏవైతే ఉన్నాయో 5 బిట్లు ఎక్స్ట్రాక్ట్ చేయడం జరిగిందనమాట. మరి ఇది మ్యాచింగ్లో ఇవ్వకూడదని ఎందుకు అనుకుంటాం? ఇవ్వకూడదని అనుకోవచ్చా? ఖచ్చితంగా మ్యాచింగ్స్ నుంచి ఇస్తాడు. లేదా అసర్షన్ రీజన్ అడుగుతాడు, స్టేట్మెంట్ కన్క్లూజన్ అడుగుతాడు. ఏది ఎలా అయినా తిప్పి తిప్పి ఇవ్వచ్చు అనమాట. జనరల్ ఫారెస్ట్ అంటే అవగాహనతో కూడి ఉండాలి తప్ప అద్భుతాలు చేయకూడదు. జనరల్ ఫారెస్ట్రీతో అవగాహన ఉండాలి, సిలబస్ మీద అవగాహన ఉంటే ఖచ్చితంగా సక్సెస్ అయిపోతాం. ఇది ఒక్కటే సక్సెస్ మంత్ర. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఖచ్చితంగా డ్యామ్ షూర్ ఛాలెంజెస్ చెప్తున్నాను. 2 తెలుగు స్టేట్స్లో లేనటువంటి విధంగా అద్భుతమైన కంటెంట్ అనేది మీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. అర్థమైందా? సో ఈ ప్రైసెస్ అనేవి ఖచ్చితంగా ఇక పెరిగే అవకాశం ఉంది కానీ తగ్గే అవకాశం అయితే లేదు. ఓకేనా? యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మీ కోర్సెస్ తీసుకోండి. దానికన్నా ముందు మీ క్వైరీస్ కావాలంటే కనుక ఈ నెంబర్కి కాల్ చేసుకోవచ్చు. ఓకేనా? 9704670893కి మీరు కాల్ చేసి మీకు కావాల్సిన వివరాలన్నీ కూడా తీసుకున్నాక అప్పుడే మీరు పర్చేజ్ చేయొచ్చు కోర్స్. ఓకేనా? Right. Thank you. Thanks for watching this video. Thank you very much. Thank you all. Have a nice day.